మా పాఠశాల ఉపాధ్యాయుడు మరి వెంకటేష్ సార్ మాట్లాడాల్సిందిగా, అదేవిధంగా మరి పాత్కుల నిరంజన్ గారికి welcome.
ఈనాటి యాన్యువల్ డే అదేవిధంగా పేరెంట్ టీచర్ మీటింగ్కి అధ్యక్షత వహిస్తున్నటువంటి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు లక్ష్మయ్య సార్ గారికి, అదేవిధంగా ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి గ్రామ పెద్దలు అనంతరెడ్డి సార్ గారికి, సిహెచ్ సీన్ గారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. మరి అదేవిధంగా మన పాఠశాలకు నూతనంగా ఎన్నికైనటువంటి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్పర్సన్ ఆలూరి అరుణ మేడం గారికి, ఇక ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ పాఠశాల ఒక ఆరు సంవత్సరాల క్రితం ఏ విధంగా ఉన్నది, ఈరోజు పిల్లలు వినాలా? ఏ అజ్మీరా నిజం, నేను ఇక్కడికి వచ్చి రెండు వేల పద్దెనిమిది మరి జూలైలో రావడం జరిగింది. సుమారు ఆరు సంవత్సరాలు అవుతుంది. అప్పుడు వచ్చినప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది అనేది మీరు అందరూ కూడా చూస్తున్నారు, పరిస్థితులు ఏ విధంగా మారినాయి అనేది. దానికి మేమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి ఐదుగురము మరి ఎంతో శ్రమించి నిబద్ధతతోటి పనిచేస్తేనే ఈరోజు ఈ స్థాయికి రాగలిగింది. మన ఉప్పునుంత మండలంలో ప్రాథమిక పాఠశాలల్లో మన డెబ్బై ఐదు మంది విద్యార్థులతోటి సెకండ్ లార్జెస్ట్ సంఖ్య ఉన్నటువంటి స్కూలు మనది ప్రాథమిక పాఠశాల. గతంలో కింది నుంచి ఉన్నటువంటి సంఖ్యాపరంగా కింది నుంచి ఉన్నటువంటి స్కూలు ఈరోజు సంఖ్యాపరంగా మొదటి తొంభై మందితోటి పెనిమిళ్ళ స్కూల్ ఉంటే మరి డెబ్బై ఐదు మందితోటి మన స్కూలు సెకండ్ సంఖ్య ఎక్కువ ఉన్నటువంటి స్కూల్గా ఉంది సార్ ప్రాథమిక పాఠశాలల. మరి సంఖ్య పెంచడమే కాదు, విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించడానికి ఏ ప్రయత్నం చేయాలనో మేము చేయని ప్రయత్నం అంటూ లేదు. ఆ విషయాలన్నీ కూడా మీకు చూస్తున్నారు వివిధ రకాలుగా. మరి ఇక్కడికి వచ్చినప్పుడు సంఖ్య తక్కువ ఉండడము, ఈ పరిసరాలన్నీ కూడా దారుణంగా ఉండడము, అది పాత పోలీస్ స్టేషనే ఉండి ఇవన్నీ కూడా మొత్తము నల్లగా అయిపోయినాయి రూమ్లన్నీ కూడా. ఇక్కడ కాంపౌండ్ వాల్ లేదు, అసలు దోమలు తిరుగుతుండే. అసలు ఆ క్లాస్ రూమ్లోకి పోతే పిల్లలకు ఇంట్రెస్ట్ లేకుండే, సార్ వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకుండే. మరి అట్లాంటి పరిస్థితులలో మరి కట్ట అనంతరెడ్డి సార్ గారు అదేవిధంగా సరిత మేడం దగ్గరికి మరి వెళ్ళి, సార్ పరిస్థితి ఇట్లా ఉంది, మరి ఇట్లే ఉంటే మరి దాదాపు స్కూల్ మూతపడిపోయే ప్రమాదం ఉంది, కాబట్టి మేము పేద పరిస్థితుల నుంచి వచ్చినాం, మేము కూడా సమాజానికి తిరిగి ఇవ్వాలంటే విద్య ద్వారానే ఈ సమాజం మారడానికి అవకాశం ఉందని మరి చెప్పినప్పుడు మరి సార్ వాళ్ళు అర్థం చేసుకొని దీనికి పెయింట్ వేయించడం జరిగింది.
మరి సార్ గారికి ఈ సందర్భంగా మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. తర్వాత కూడా ఎన్నో కార్యక్రమాల్లో కూడా మరి సార్ వాళ్ళు మేడం వాళ్ళు ముందుంటున్నారు. కారణం ఏంటంటే సార్ వాళ్ళ నాన్న కట్ట చెన్నారెడ్డి గారు స్వయాన ఉపాధ్యాయులుగా ఉండడం, మరి ఆ ఉపాధ్యాయులుగా ఉండి పిల్లలకు విద్యనిస్తే మరి వాళ్ళు ఎదిగితే ఎలాంటి ఆనందం ఉంటుందో మరి సారు తన యొక్క నాన్న ద్వారా తెలుసుకొని మరి విద్యాభిమానులుగా ఉండి గ్రామ పెద్దలుగా ఈ గ్రామంలో విద్యా వ్యాప్తికి మరి ఎంతో మద్దతు ఇస్తున్నారు, సహకారం ఇస్తున్నారు. మరి అక్కడ ఉన్నటువంటి హై స్కూల్ ప్లేస్ కూడా సుమారు ఐదు ఎకరాల ప్లేస్ని కూడా ఎంతో విలువైన, ఇప్పుడు కోట్ల రూపాయల ప్లేసు, మరి అలాంటి విలువైనటువంటి భూమిని కూడా మరి ప్రభుత్వ పాఠశాలకు ఇవ్వడం అంటే మరి సార్ వాళ్ళ మనసు ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవచ్చు. మరి వాళ్ళు ఇచ్చే సహకారంతో ఈ పాఠశాల అభివృద్ధికి మేము ఎంతో ప్రయత్నం అనేది చేయడం జరిగింది. మరి ఇక్కడ రంగులు వేయించిన తర్వాత రంగులు వేయించినంత మాత్రాన విద్యార్థి తల్లిదండ్రులు చూసి పిల్లలను వచ్చే పరిస్థితి లేదు. మరి ఏం చేయాలని ఆలోచన చేసినప్పుడు క్వాలిటీ అనేది పెంచాలి, తల్లిదండ్రులకు నమ్మకం కలిగించాలనే ఆలోచన చేసి గురుకుల ఎగ్జామే మనకి దీనికి సరైనటువంటి విషయం అని ఎంచుకొని మరి గురుకుల ఎగ్జామ్ రాపిచ్చి మరి సీట్లు తెప్పియడం ద్వారా మరి అప్పటి నుండి కూడా మరి ఒక్కొక్క తల్లిదండ్రులు ఇక్కడ మరి వాళ్ళ పిల్లలను చేర్పించడం జరిగింది. సాధారణంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఎట్లున్నాయంటే ఉన్న పిల్లలే తక్కువ మంది, ఆ ఉన్న వాళ్ళను గురుకులాలకు పంపిస్తే ఆ స్కూల్లో స్ట్రెంత్ పడిపోయి ఆ స్కూల్ మూత పడిపోతుంది, అక్కడ ఉన్నటువంటి టీచరు ఇంకెక్కడో పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి అట్లా భయపడుతున్నారు టీచర్లు. కానీ మేము అలాంటి పరిస్థితి అది అది నెగిటివ్ ఒక అంశం. కానీ మేమేమనుకున్నామంటే ఇక్కడ ఐదు మంది పోతే పిల్లలు వినాలనా, ఆరు మంది పోతే పది మంది పోతే మాకు అంతలు రెండింతలు మూడింతలు మాకు జైలు కావాలనే ఉద్దేశంతో మరి ప్రయత్నం చేసినాం. ఇప్పుడు మేము ఇరవై ఐదు మందితో స్టార్ట్ చేస్తే డెబ్బై ఐదు మంది వచ్చారు సార్. మూడింతలుగా మరి స్ట్రెంత్ను పెంచినాం. అంటే మనం పని చేస్తే, మనం ఫలితాలు చూపిస్తే ఖచ్చితంగా విద్యార్థుల తల్లిదండ్రులు మనల్ని నమ్మి ఇక్కడ జాయిన్ చేస్తారనడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా నేను భావిస్తున్నాను. దాంతోపాటు మా సొంత చెల్లెలు బావైనటువంటి వంకేశ్వరంలో ఉన్నటువంటి వాళ్ళు అమ్రాబాద్ ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చదివిస్తుండే వాళ్ళ పిల్లల్ని, వాళ్ళిద్దరు పిల్లల్ని కూడా ఇక్కడ గురుకుల సీట్లు బాగా వస్తున్నాయి, నీ దగ్గర ఉంటేనే మీ స్కూల్ బాగా చెప్తారని చెప్పేసి ఇక్కడ జాయిన్ చేయడం జరిగింది. వాళ్ళు నా నా ఇంటి దగ్గర ఉంటూ నాతో పాటు రెండు సంవత్సరాలు తీసుకొచ్చి మరి ఇక్కడ చదువు చెప్పడం జరిగింది మేమందరం కలిసి. మరి వాళ్ళిద్దరికి కూడా సీట్లు వచ్చినాయి. అంటే ఎక్కడి వంకేశ్వరము, మరి వాళ్ళు మనల్ని నమ్ముతున్నారు, మన స్కూల్ని నమ్ముతున్నారు, మరి వాళ్ళు వచ్చి ఇక్కడ జాయిన్ చేస్తున్నారు. వాళ్ళని చూసి నాకు కూడా అనిపించింది కరోనా తర్వాత, అరే మా చెల్లె మా బావనే నమ్ముతున్నారు, నేనెందుకు మరి నా పాఠశాలను నమ్మొద్దని చెప్పేసి నా ఇద్దరు పిల్లల్ని గౌతమ్ రాహుల్ని కూడా మరి ఇక్కడనే జాయిన్ చేయడం జరిగింది.
మరి ఈ పరిస్థితులు ఎందుకు ఇట్లా చేస్తున్నామంటే ప్రభుత్వ పాఠశాలలు కానీ ప్రభుత్వ సంస్థలు కానీ కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మరి పేద ప్రజలపైన ఉంది. ఇది లేకపోతే మనకు విద్య అందనంత దూరంలోకి వెళ్తుంది, మనకు ఉద్యోగాలు రావు, మన భవిష్యత్తు అనేది మళ్ళీ అంధకారంలోకి పోతుంది. గతంలో ఎట్లయితే మనము మన పూర్వీకులు జీతాలుండి మరి ఇబ్బంది పడ్డరో మళ్ళీ అలాంటి పరిస్థితులు రాబోతున్నాయి. ఆరో తరగతి హైదరాబాద్లో చూస్తే రెండు లక్షల రూపాయలు ఉంది ఫీజు. మరి అట్లాంటి ఫీజులు మనం చదివించలేం కాబట్టి కనీసం మరి గురుకులాలలో నాణ్యమైన విద్య ఉంటుందని మరి గురుకులాలకు పంపించడం జరుగుతుంది. సో అట్లా మరి చాలా ప్రయత్నం చేయడం జరిగింది. లక్ష్మీనారాయణ సార్ తన ఇంటి వద్ద ఉన్నటువంటి కంప్యూటర్ని తీసుకొచ్చి మరి ఇక్కడ ఉంచడం జరిగింది. తద్వారా మేము డిజిటల్ ఎడ్యుకేషన్ కూడా అందించే ప్రయత్నం చేయడం జరిగింది. దాని తర్వాత ఎవరిని మేము అడగలే ఇట్లా ఇవ్వండి మా స్కూల్ కానీ, కానీ మన స్కూల్లో చేసేటువంటి వివిధ విషయాలను మన సోషల్ మీడియా ద్వారా పంచడం ద్వారా వాళ్ళందరూ ఇక్కడ ఏదో మంచి ప్రయత్నం జరుగుతుందని చెప్పి మనకు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఐదులన్న సా ఇక్కడ మనకు కలర్ ప్రింటర్ ఇవ్వడం జరిగింది, రెండు కంప్యూటర్లను మధు సార్ తోటి ప్రొవైడ్ చేయించడం జరిగింది, తర్వాత గురుకుల మెటీరియల్, నవోదయ మెటీరియల్ ఇవ్వడం జరిగింది. సో ఇట్లా ఎంతోమంది ముందుకు వస్తున్నారు. తర్వాత మా ఊరు అక్క డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు వేదావతి అక్క కూడా మరి పదిహేను రూపాయల తోటి పదిహేను వేల రూపాయలతోటి సుమారుగా మనకి ప్రొజెక్టర్ ఇప్పించడం జరిగింది. సైదులన్న సుమారు నలభై యాభై వేల రూపాయలు మన పాఠశాలకు వెచ్చించడం జరిగింది. అంటే ఎందుకు ఇట్లా జరుగుతుంది? మరి వాళ్ళకు ఈ ఊరికి ఏం సంబంధం, ఈ బడికి ఏం సంబంధం అంటే వాళ్ళు కూడా ఎంతో ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొని ఒక గొప్ప స్థాయికి వచ్చారు కాబట్టి మరి వాళ్ళు కూడా ఈ సమాజానికి తిరిగి ఇవ్వాలి, ఇక్కడ చేసేటువంటి సారులకు మద్దతు ఇవ్వాలని మరి వాళ్ళందరూ కూడా కోఆపరేట్ చేయడం జరుగుతుంది. మరి విద్యార్థుల తల్లిదండ్రులు కూడా చాలా బాగా కోఆపరేట్ చేయడం జరుగుతుంది. సో విద్యార్థుల తల్లిదండ్రులు అన్నప్పుడు ఒకసారి మా అమ్మ నాన్న కూడా చదువుకోలేదు, వాళ్ళు కూడా నిరక్షరాస్యులు, వాళ్ళు కూడా కూలి పని చేసుకొని వ్యవసాయం చేసుకొని మరి జీవనం గ- గడుపుతున్నారు. ఒకరోజు ఇట్లే మరి మా ఊర్లో విద్యా కమిటీ చైర్మన్ అని ఉంటుండే సార్. అప్పుడు విద్యా కమిటీ చైర్మన్ కావడానికి వెళ్ళినప్పుడు మా వాళ్ళకు మా అమ్మ నాన్నకు చదువు రాదని, అంటే అందరూ వీళ్ళు ఉండని అంటుంటే కూడా అవతలి వర్గం వారు చదువు రాదని మరి వాళ్ళకు విద్యా కమిటీ చైర్మన్ కాకుండా చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అప్పుడే వాళ్ళు డిసైడ్ అయ్యారంట, మాకు విద్య రా విద్య లేదని ఈరోజు మమ్మల్ని ఒక పదవికి దూరం చేస్తున్నారు, ఖచ్చితంగా మా పిల్లలను గొప్పగా చదివించాలని మరి మమ్మల్ని గొప్పగా చదివిస్తే ఈరోజు నేను మరి ఒక టీచర్గా మరి మీ ముందుకు రావడం జరిగింది. మా నాన్న చెప్తుంటాడు ఎప్పుడు మన సొంత కోసం మన కోసం కాదు ప్రజల కోసం చదవాలని చెప్తుంటాడు. మరి అందులో ఆ చెప్పినటువంటి భాగంలోనే మన బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, మన మహనీయులు సావిత్రిబాయి పూలే కానీ, గౌతమ బుద్ధుడు కానీ వీళ్ళందరూ చేసింది అదే. వాళ్ళు విద్యను అందించడం ద్వారా, విద్య రావడం ద్వారా మనం ఈరోజు గొప్ప స్థాయికి వచ్చినాం. మరి మేము కూడా తిరిగి విద్యను నాణ్యమైన విద్య అందించడానికి మరి ఎన్నో ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. ఈరోజు మన స్కూల్లో spoken English sir, spoken English videos కూడా చేసి పంపించడం జరుగుతుంది. అవన్నీ కూడా చూసి ప్రైవేట్ స్కూల్ వాళ్ళు కూడా అడుగుతున్నారు, సార్ మా స్కూల్లో పిల్లలు కూడా ఈ స్థాయిలో చెప్పలేకపోతున్నారు సార్, మీరు ఏం ప్రయత్నం చేస్తారని అడుగుతున్నారు సార్. నేను చాలా గర్వపడుతున్నా. నిజంగా చెప్పాలంటే ఇక్కడ ఉప్పునుంతలో పిల్లలు కూడా ఎట్లున్నారంటే ఇట్లా చెప్తే అట్లా రివర్స్ చెప్పేస్తున్నారు. గిఫ్టెడ్ చిల్డ్రన్ ఇంకా ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకైనా మీరు ఖచ్చితంగా ఒక మంచి సపోర్ట్ ఇచ్చి మంచిగా వాళ్ళని మీరు భవిష్యత్తులో తీర్చిదిద్దినట్టయితే ఒక ఇరవై ఏళ్ళ తర్వాత మన గ్రామానికే కాదు, మన మండలానికే కాదు, మన జిల్లాకు, మన రాష్ట్రానికి కూడా గొప్ప పేరు తెచ్చేటువంటి సత్తా ఉన్నటువంటి పిల్లలు ఇక్కడ ఉన్నారు. మరి గ్రామ పెద్దలుగా, మరి విద్యార్థుల తల్లిదండ్రులుగా మీరందరూ కూడా వారికి సహకారం అందించాలని కోరుతా ఉన్నాం. కంప్యూటర్ ఎడ్యుకేషన్ కూడా విద్యార్థులు టైపింగ్ చేస్తున్నారు సార్. ఇవన్నీ కూడా మనము ఆన్లైన్లో వీడియోలు చేసి మన స్కూల్కి వెబ్సైట్ చేసి యూట్యూబ్ ఛానల్ చేసి సోషల్ మీడియా మొత్తం మనం పంపిస్తున్నాం. వాళ్ళందరూ కూడా చూస్తున్నారు. ఎస్సీఈఆర్టీ ఎస్సీఈఆర్టీ వాళ్ళు రాష్ట్ర స్థాయిలో మన స్కూల్ని బెస్ట్ స్కూల్లో కూడా ఎంపిక చేయడం జరిగింది. సో ఇట్లా మన స్కూల్కి రోజు రోజుకి ఎంతో మద్దతు పెరుగుతుంది, రోజు రోజుకి ఎంతో ప్రతిష్ట వస్తుంది. దానికి గ్రామస్తులుగా, యువకులుగా, ఇక్కడ ఉన్నటువంటి యువకులుగా, తల్లిదండ్రులుగా, ఉపాధ్యాయులుగా మేమందరం ఎంతో గర్వపడుతున్నాం సార్. భవిష్యత్తులో కూడా మనందరి సహకారం ఉంటే మరి ఈ స్కూల్ ఇంకా మరింతగా మరి అభివృద్ధి సాధించడానికి ఆస్కారం ఉంటుందని తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఇప్పటికి నలభై మంది గురుకుల సీట్లు సాధించారు. మేము ఇప్పటి వరకు ఆరు సంవత్సరాలు అవుతుంది, ఇంకా రెండు సంవత్సరాలు మాకు ఉండడానికి అవకాశం ఉంది. ఒకవేళ ఆ రెండు సంవత్సరాలు లోపటగిన మాకు ట్రాన్స్ఫర్స్ పెట్టకపోయి ఉంటే ఇంకొక ఒకటి రెండు సంవత్సరాలు ఉండడానికి అవకాశం ఉంటుంది. ఒక మూడు నాలుగు సంవత్సరాలు ఖచ్చితంగా కూడా ఒక వంద మందిని గురుకులాలకు పంపించాలనే ఒక ఆలోచన ఉంది. సో చూద్దాం అది భవిష్యత్తులో సక్సెస్ అవుతుందా కాదా అనేది. అది కావాలంటే నాలుగో తరగతిలో విద్యార్థుల సంఖ్య ఎక్కువ ఉండాలి. ఇప్పుడు నాలుగో తరగతిలో పది పన్నెండు మంది ఉన్నారు. ఆ పది పన్నెండు మందిలో ఒక ఐదారు మందికి రావచ్చు. అట్లా కాకుండా నాలుగో తరగతిలో ఒక ఇరవై ముప్పై మంది ఉన్నట్లయితే మరి మేము అనుకున్నది కూడా రీచ్ కావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇట్లా ఏది చేసినా కూడా విద్య ద్వారానే మనము గొప్ప స్థాయికి రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా సహకరించాలని కోరుతా ఉన్నాం. దాంతోపాటు ఇక్కడ చదువుకున్నటువంటి పిల్లలు, గురుకులాల్లో సీట్లు వచ్చిన పిల్లలు ఆ స్కూళ్ళలో మన పిల్లలే టాపర్స్ ఉన్నారు. సో అది ఇంకా మనకు గర్వకారణం. అంటే ఇక్కడ ఇట్లా గురుకుల సీట్లు వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఆయా స్కూళ్ళలో టాపర్స్. ఆ టాపర్స్లో కూడా మన పిల్లలు టాపర్గా ఉన్నారంటే ఇక్కడ వాళ్ళకి ఏమేమి కావాలో స్పోకెన్ ఇంగ్లీష్ కానీ, కంప్యూటర్ కానీ, మ్యాథ్స్ కానీ, ప్రతి విషయాన్ని తెలుగు కానీ, ఈవీఎస్ కానీ అన్నీ వాళ్ళ ప్రాథమిక స్థాయిలో అన్ని విషయాలు అవగాహన అయ్యేటట్టుగా మరి టీఎల్ఎం తోటి మరి అది ఎంతో గొప్పగా బోధిస్తున్నాం. తల్లిదండ్రులు కూడా ఎంతో సహకారం అందిస్తున్నారు. భవిష్యత్తులో మీ సహకారం ఇదే విధంగా ఉండాలని, ఈ పాఠశాలను మన జిల్లా, రాష్ట్ర కాదు దేశ స్థాయిలోనే ఒక గొప్ప స్థాయికి మరి వెళ్ళడానికి మేమందరం కూడా ప్రయత్నం చేస్తాం హెడ్ మాస్టర్ సార్ ఆధ్వర్యంలో. మరి విద్యార్థుల తల్లిదండ్రులు మీరు కూడా ఎంతో ప్రయత్నం చేయాలని మరి కోరుకుంటూ, ఇక్కడ చేసేదంతా కూడా ఒక టీం వర్క్గా చేస్తున్నాం. ఇక్కడ వెంకటేష్ సారో లేదంటే బాలమణి మేడం, పద్మావతి మేడమో ఒక్కరు చేస్తే అయ్యేది కాదు. మరి హెడ్ మాస్టర్ సార్ ఆధ్వర్యంలో మేమందరం కలిసి ఒక టీం వర్క్ చేసి ఈ స్కూల్ని ఈ స్థాయికి తీసుకురాగలిగినాం. ఇంకా మీ అందరి సపోర్ట్ ఉంటే భవిష్యత్తులో గొప్ప స్థాయికి మరి తీసుకెళ్దామని తెలియజేస్తూ, విద్యార్థులు వేసవి సెలవులలో వింటున్నారా విద్యార్థులు? ఏ పిల్లలు, విద్యార్థులందరూ కూడా వేసవి సెలవులలో మరి ఈతలకని ఇంకెక్కడనని చెట్లకి వెళ్ళి మరి పాములతోటి ఇంకా వేరే ప్రమాదాలకు గురి కాకుండా మీరందరూ కూడా మీ ఇంటి దగ్గరనే ఉండాలని, మీరు మీరు ఏ ఏ హోంవర్క్ చేయాలో ప్రతిరోజు మేము సో వాట్సాప్ ద్వారా మీకు తెలియజేస్తాం. మరి మీ తల్లిదండ్రులు తల్లిదండ్రులు కూడా మరి మీ పిల్లలు చేస్తురా లేదనేది కూడా మీరు తెలియ చూడాలని కోరుకుంటూ, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చే వరకు అందరూ కూడా సురక్షితంగా ఉండాలని కోరుకుంటూ, మరి భవిష్యత్తులో ఈ పాఠశాలను గొప్పగా తీర్చిదిద్దడంలో ప్రతి ఒక్కరు భాగస్వామ్యం కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. Thank you.
ఈ పాఠశాల మరి ఇంత బాగా ఉండడానికి మరి పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు ఒకటైనటువంటి వెంకటేష్ సార్ కూడా మరి ఎన్నో విషయాలు మాట్లాడి మరి పిల్లలు ఏ విధంగా ఉండాలి, పేరెంట్స్ ఏ విధంగా ఉండాలి, మరి పేరెంట్స్ సహకారం ఉంటేనే ఈ పాఠశాల అభివృద్ధి అవుతుంది, మరి గ్రామ పెద్దల యొక్క సహకారం ఏ విధంగా ఉన్నటువంటి విషయాలు చాలా విషయాలు చెప్పిండు. మరి మీరందరికీ తెలుసు, మీరందరూ కలిసి మనందరం కలిసి చేస్తేనే ఏదైనా ప్రోగ్రాం జరుగుతుంది.